ఈ మధ్య బీఆర్ఎస్ఎల్ లో పొత్తు అంటురాట ఉంటారా ఉంటారానే అన్న ఒక్కసారి క్లారిటీ ఇస్తున్నా అన్న మీడియాలు కూడా ఏనుగురణారా మీడియాలు కూడా మీడియాకు తప్పుడు లీకేజ్లు ఇచ్చి మీడియాను తప్పుదారి వట్టించి మంచి రాలే మీడియాకు తప్పుడు లీకేజ్లు ఇచ్చి మీడియాను తప్పుదారి వట్టించే లిచ్చ రాజకీయ నాయకులారా భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉండదు ఎవ్వడన్నా ఆగే ఆగే ఎవ్వడన్నా బిఆర్ఎస్ కు బీజేపీ పొత్తు ఉందని ప్రచారం చేసే ఫాల్టు రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్ మీరు చెప్పలేసుకున్నారానా చెప్పం తీరే తీరి చెప్పండి తీరి చెప్పండి చెప్పాలి తీరి చెప్పండి చెప్పండి అన్న చెప్పండి చెప్పండి ఎవడన్నా అంటే ఈ చెప్పు తోగొట్టురా చెప్పు తొంగొట్టు ఈ ఇంతకంటే లేదు ఎవడన్నా ఇంకొకసారి బీజేపీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉంది అని బీఆర్ఎస్ కానీ ఎవరు రాజకీయ నాయకులు అంటే చెప్పు తోనుగొట్టరానా ఇంత క్లారిటీగా క్లారిటీ ఇంతకంటే ఇంతకంటే కదా బీఆర్ఎస్ పడితే పొత్తు కొట్టుకుంటాడే వాళ్ళు అధికారం ఉన్నప్పుడు ఏమన్నా పొత్తు పెట్టుకోలేదే కేసీఆర్ అన్ని గివల్ లుచ్చ రాజకీయాలు ఢిల్లీ పోతున్నాడా ఢిల్లీ ఏమవుతారు కొత్త స్కాచ్ బాటలు వచ్చింది ఒకే ఢిల్లీ పోతుండు అత స్కాచ్ కోసము అతని కాలు నొప్పి మన కాలు తిరిగింది కదా కొడుకు కొట్టడు బాగా ఈ కాలు నొప్పి కోసము స్కాచ్ కోసము అంతే కదా ఇంకా కొంపలు ముంచడానికే పోతాడే మీకు అర్థమవుతులేదు కేసీఆర్ ఇంకా కొంపలు ముంచడే మునిగులుగా మునిగిన నావల మనం పెట్టామా అన్నది చెప్పాడా పెట్టామా ఢిల్లీ కేసీఆర్ ఏకినా ఆడేం పెట్టాడు ఈడేం పోడ్చుడు ఆడేం పోడ్చుడు కేసీఆర్ ఢిల్లీ పోతాడు అట్టే పాకిస్తాన్ ఓమని చెప్పానాడా అటే వీక్మన్ చెప్పాను అటే వీక్ అని చెప్పు కేసీఆర్ ఢిల్లీ పోతాడు బీజేపీ నాకు చర్చలు ఈయనకి అపాయింట్మెంట్ ఎవడి వేయాల ఎవడియాలి అపాయింట్మెంట్ నువ్వు ఫ్రీ అప్పుడే తీసి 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 కొడతా వాళ్ళకి దగ్గర ఉడావు నువ్వు వంగి వంగి దండాలు పెట్టి పొళ్ళు దండాలు పెడితే మాకు కుంభం కురిస్తుంది ఇవి మా బీజేపీ నాశనం చేయడానికే పుట్టిందా బీఆర్ఎస్ పార్టీ ఇంకా రాక్ష దయ్యలక పట్టిదా వీళ్ళతో మనల్ని మళ్ళీ పొత్తు పొత్తులు ఎంత ఎంత డేంజర్ అన్న కేసీఆర్ అంటాడంటే అంతకుముందు అసెంబ్లీ ఎన్నికలప్పుడు కిట్నే బీఆర్ఎస్ మంత్రులు బీజేపీ అనుకున్నారు బీజేపీ కలిసిరు కలిసిరు కలిసాక ఏం చేశాను ఒక్కొక్క మంత్రి పిలిచిడు ఏ నాకు అగ్రి వ్యవసాయ శాఖ మంత్రి మోడీ గారు ఇప్పుడే ఎప్పుడే చూడ చెప్పిండే నాకు కాబట్టి మనం బీజేపీ కలుస్తున్నామే అని వాళ్ళకి కాపాడుకున్నాడు మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కొంతమంది ఎమ్మెల్యేలు బీజేపీలో అని రాణా ఫ్యాక్ట్ ఇది చేరుతాను రాగానే మళ్ళీ చేసింది తెలుసా ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలిచాడు పిలిచి అన్న మనం బీజేపీతో పొత్తు పెట్టుకున్నామా ఈ నువ్వు వాడు అడిగాట్టు బీజేపీతో పొత్తు పెట్టుకున్నావా పెట్టుకున్న సరికి ఈ ఎమ్మెల్యేలు ఆ గంగ ఆ గంగేత్రి ఊపిట ఊపుతరాలు కేసీఆర్ అంటే ఊపుతారు వాంగ్ మాట వాగుతారు పండు మాట పంటారు లేవమాట లేస్తారు వీళ్ళు బయటగా అన్న బీఆర్ఎస్ పొత్తాడు బీజేపీతో పొత్త ఎవరెక్కడ పొత్తు పొత్తు పెట్టుకున్నామా బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్తో పొత్తు అంటే ఫస్ట్ మమ్మల్ని బట్టలు ఊడవేసి రోడ్డు మీద గ్యారెంటీ మా కార్యకర్తలు కొడతారు కొడతారా కొట్టరా కొడతారా కొట్టరా గా పార్టీతో ఫాల్ట్ గింత పార్టీ అది గింత పార్టీ మరి ఇంత పార్టీ గా పార్టీతో పొత్తు మనం పెట్టుకుంటమే అంత ప్రచారమే తప్పుడు ప్రచారాలు దయచేసి నమ్మకండి ఇక చెప్పులు చూపెట్టినా కూడా ప్రచారం చేస్తా అంటే ఇక వాళ్ళు మనుషులే కాదు మనుషులే కాదు